మూసీ నది పరివాహక ప్రాంతాల్లో పోలీస్ బందోబస్తు మధ్య అధికారుల సర్వే కొనసాగుతోంది. హైదరాబాద్ జిల్లా పరిధిలో పదహారు బృందాలు సర్వే చేస్తున్నాయి. రంగారెడ్డి జిల్లాలో నాలుగు, మేడ్చల్ మల్కాజ్గిరి పరిధిలో ఐదు బృందాలతో సర్వే జరుగుతోంది. నదీ గర్భంలోని నిర్వాసితుల నిర్మాణాల వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు రెవెన్యూ అధికారులు. మూసీ నదిలో ఉన్న బఫర్ జోన్లోని నిర్మాణాలను మార్క్ చేయనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, దాదాపుగా రెండు రోజుల్లో కంప్లీట్ చేయాలి మూసీ పరివాహక ప్రాంతాలు ఏదైతే అక్రమాలు ఉన్నాయో ఆక్రమణల్ని అన్ని తొలగించడానికి రెండు రోజులు, ఆదివారం శనివారం ఆదివారం రెండు రోజులు డెడ్ లైన్ కింద విధించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వారిని సేఫ్ జోన్ లో డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి కూడా సర్వే నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది కదా, అది ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, డీటెయిల్స్ ఏంటి?
మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ పై ప్రభుత్వం సీరియస్ గా దృష్టి సారించింది. అందులో భాగంగా మూసీ పరివాహక ప్రాంతం దాదాపుగా యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. ఇటు రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ ఈ మూడు జిల్లాల్లో కలిపి యాభై ఐదు కిలోమీటర్ల వరకు కూడా మూసీ ప్రవహిస్తుంది. ఆ మేరకు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు, అదేవిధంగా మూసీ రివర్ బెడ్ లో ఉన్నటువంటి ఆ నిర్మాణాలకు సంబంధించి సర్వే చేస్తా ఉన్నారు. ఇటు స్వయంగా ఇటు కలెక్టర్లు క్షేత్రస్థాయిలోకి వెళ్లి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నారు. నిన్న అత్తాపూర్ లో ఆ రంగారెడ్డి అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్ కూడా అక్కడికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడారు. ఇప్పటికే ప్రభుత్వం కూడా ప్రకటించింది ఆ మూసీ రివర్ ఆ పరివాహక ప్రాంతం అంటే రివర్ బెడ్ లో కావచ్చు, అదేవిధంగా బఫర్ లో ఉన్న నిర్మాణాలకు సంబంధించి వాళ్ళందరికీ కూడా పునరావాసం కల్పిస్తామని చెప్పేసి దాదాపుగా పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ మేరకు వాళ్ళతో మాట్లాడి ఆ ఏ ఏ ప్రాంతాలలో ఆ నిర్మా ఇల్లు ఉన్నాయి అనేది అధికారులు వివరించి వాళ్ళతో వాళ్లకు కేటాయించే అవకాశం ఉంది. కొంతమంది అధికారులతో వాగ్వాదానికి కూడా దిగుతున్నారు. తాము ఆ ముప్పై ఏళ్లుగా ఇక్కడే నివాసం ఉంటున్నాము, ఒక్కసారిగా ఖాళీ చేసి వెళ్లిపోవాలి అని అంటే తాము తమకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి కూడా అధికారులకు వాళ్ళు వాళ్ళ అధికారులతో చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఇప్పటి వరకు దాదాపుగా పదివేల రెండు వందల మంది నిర్వాసితులు ఉన్నట్టుగా కూడా అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వాళ్ళతో ప్రత్యక్షంగా మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళని వేకెట్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సర్వే కూడా ముమ్మరంగా కొనసాగుతుంది అని చెప్పాలి. చాలా త్వరితగతిన ఈ సర్వే
అక్కడ ఉన్నవారు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారా? ఆల్రెడీ ఆర్గ్యూ చేస్తున్నారా? ఆల్రెడీ నిర్మాణాలని కూల్చివేసిన సందర్భాల్లో ఇప్పటికే చాలా మంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, కన్నీరు పెట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఎప్పటి నుంచో అక్కడ ఆల్రెడీ స్థిరపడిపోయి ఉన్నారు ఆ మూసి పరివాహక ప్రాంతాల్లో. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళడానికి అంగీకరిస్తున్నారా?
ఎస్ అయితే ఇప్పటికే సీఎం కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించారు. అధికారులకు కీలకమైనటువంటి ఆదేశ ఆదేశాలు ఇచ్చారు. బలవంతంగా కాకుండా వాళ్ళకు నచ్చజెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించే ప్రయత్నాలు చేయాలి అని చెప్పేసి కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఆ కలెక్టర్ స్థాయి అధికారులు కూడా క్షేత్రస్థాయికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళను ఒప్పించి వాళ్లకు వేరే ప్రాంతాల్లో సొంత స్థలం ఉంటే ఇంటికి అవసరమైనటువంటి నిధులు ఇస్తాం ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా అని చెప్పేసి చెప్తున్నారు. ఇక వాళ్ళని అక్కడి నుంచి వెకేట్ చేసేందుకు అవసరమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇప్పటికే పదహారు బృందాలు పనిచేస్తున్నాయి. ఎక్కడికక్కడ ఏ జిల్లా పరిధికి ఆ జిల్లా అధికారులు అక్కడికి వెళ్లి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో కొంత ఈ వీళ్ళని వేకేట్ చేయించడం క్రిటికల్ అయినప్పటికీ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వాళ్ళని అక్కడి నుంచి పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది ప్రధానంగా ఈ ఇటు మూసాపేట్ ఏరియాకి సంబంధించి ఇటు మన గోషామహల్ కావచ్చు, ఇటు కొన్ని ప్రాంతాలలో అధికారులతో వాళ్ళు వాగ్వాదానికి దిగుతున్నటువంటి పరిస్థితి. మూసారాంబాగ్ ప్రాంతాల్లో వాళ్ళు దాదాపు రోడ్డు మీదకి వచ్చేసి ఆందోళన కూడా చేస్తున్నారు. తాము చాలా కాలంగా ఇక్కడే ఉంటున్నామని చెప్పేసి చెప్తున్నారు. అయినప్పటికీ అధికారులు వాళ్ళకు నచ్చజెప్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక కొద్ది రోజుల్లోనే ఈ పరివాహక ప్రాంతాల్లో ఆ ప్రధానంగా బఫర్ కావచ్చు, ఆ అదేవిధంగా మూసీ రివర్ బెడ్ ఆవరణలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. Asha.
Right Sunil, thanks for the update.